ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అందరూ బాగున్నారండి? మీరందరూ బాగున్నారని నమ్ముచు మీ కొరకు అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియులారా, మరి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము ఫిబ్రవరి మరి ఈ యొక్క పదిహేనవ తారీఖులో దేవుడు ప్రవేశపెట్టినందుకు దేవునికి వందనాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ మరి మీ ముందుకు వస్తూ ఉన్నాను. ప్రాముఖ్యంగా మరి కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. కీర్తన గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనము ఈ దినాన మరి ధ్యానించుకుందాము. భయము నొంది పాపం చేయకుడి, మీరు పడకల మీద ఉండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. మరి ఈ వాక్యాన్ని మనం గమనించినట్లయితే, మీరు మీ హృదయములో ధ్యానము చేసుకొని ఊరకుండుడి అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. దేన్ని ధ్యానం చేసుకొని మనం ఊరకుండాలి అంటే, వాక్యాన్ని మనం ధ్యానించుకొని మనం ఊరకుండాలి. అసలు ధ్యానము అని అంటే ఏంటి అంటే, మనస్సును ఒకే వస్తువుపై లేదా ఒకే ఆలోచనపై కేంద్రీకరించడం అనేది ధ్యానం అంటూ ఉంటారు. ఈ ధ్యానము ద్వారా చాలామంది మానసికంగా ధ్యానం ఎందుకు చేస్తూ ఉంటారు అంటే, చాలామంది మానసికంగా శారీరకంగా శాంతి కొరకు శరీరంలో ఉన్న కోపతాపాలను అణుచుకోవడానికి, అంటే నిశ్శబ్దంగా కొద్దిసేపు మౌనంగా మాట్లాడకుండా ఉండడం కోసం ధ్యానం చేస్తూ ఉంటారు. ఇది మానవునికి శారీరకంగా కొద్దిపాటు ఉపశమనము కోసము ఇది చేస్తూ ఉంటారు. అసలు ధ్యానం చేయడం అంటే దేవునిని దేవుని కొరకు ధ్యానించడం, దేవుణ్ణి ధ్యానించడం. మీ హృదయంలో ధ్యానం చేసుకొని ఊరకుండుడి అని అంటా ఉన్నారు. దేని గురించి మనం ధ్యానం చేయాలంటే వాక్యము గురించి మనము ధ్యానం చేయాలి. కీర్తన గ్రంథము మొదటి అధ్యాయం మనం చూసినట్లయితే, యెహోవా ధర్మశాస్త్రమును మనము ధ్యానించాలి అని అక్కడ వాక్యం సెలవిస్తూ ఉన్నది. దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని అంటా ఉన్నాడు. అంటే వాక్యాన్ని ధ్యానించడం ద్వారా మనము ధన్యులమవుతామనే వాక్యం సెలవిస్తూ ఉన్నది.
అందుకే కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయంలో యాభై వచనం, నీ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది, బాధలలో నాకు నెమ్మది కలగజేస్తున్నది, నెమ్మది ఇస్తా ఉన్నదని వాక్యం సెలవిస్తా ఉన్నది. వాక్యాన్ని మనం ధ్యానించినప్పుడు దేవుడు మన హృదయంలో దేవుడు కలగజేసే ఆధార దేవుడు కలగజేసే ఆదరణను మనము చూస్తూ ఉంటాం. కీర్తనకారుడు ఐదో అధ్యాయం మొదటి వచనం అంటున్నాడు, నా ధ్యానము మీద లక్ష్య పెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యముంచుము. ఈ ధ్యానము అనేది ఏంటంటే లోతైనది. మనలో అనేకులము మనం వాక్యాన్ని చదువుతాం కానీ దాన్ని ధ్యానించం. మనం వాక్యాన్ని ఎప్పుడైతే ధ్యానిస్తామో దేవుని యొక్క మరి నెమ్మది, దేవుడు మరి మనకు కలగజేసే ఆ యొక్క ఆ విశ్రాంతి, నెమ్మదిని మనము పొందుతూ ఉంటాం. కీర్తన గ్రంథము ఇరవై మూడో అధ్యాయం మనం చూస్తే దావీదు తన యొక్క ఒంటరితనంలో దేవుణ్ణి ఒక కాపరిగా ఆయనకు ఒక తోడుగా చేసుకున్నాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అంటా ఉన్నాడు. దావీదు తన కుటుంబంలో చివరివాడుగా ఉంటున్నాడు. తన జీవితంలో తన అన్నదమ్ములు, తన కుటుంబంలో తన తండ్రి తనని చివరివాడుగా ఉన్నాడు కాబట్టి తనని అందరూ త్రోసివేసినట్టుగా ఇక్కడ మనకు కనపడతా ఉన్నది. ఒక గొర్రెల కాపరిగా అతడు మరి ఉండడం జరుగుతూ ఉన్నది. ప్రియులారా, దేవుడి మనుషులు త్రోసివేసినప్పుడు దావీదు దేవుణ్ణి తోడుగా చేసుకున్నాడు. ఎప్పుడైతే దావీదు తన హృదయంలో దేవుణ్ణి ధ్యానించడం మొదలుపెట్టాడో తన హృదయంలో గొప్ప ఆదరణ, తన హృదయంలో గొప్ప నెమ్మది దావీదు పొందుకొని ఉన్నాడు. ప్రియులారా, చాలామంది సమస్యలతో, ఇబ్బందులతో, మరి ఇరుకులతో కృంగిపోయినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటామంటే మనుషుల యొక్క ఆదరణను మనము కోరుకుంటూ ఉంటాం. ఇది సహజం. అయితే యెహోవాను గూర్చిన, దేవుని గూర్చిన ధ్యానము మనం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు మనం గొప్ప ఆదరణను మనము పొందుకుంటాం, గొప్ప ధైర్యాన్ని మనము పొందుకుంటాం. దావీదు యొక్క జీవితాన్ని మనం గమనిస్తే సౌలు రాజు దావీదును తరిమినప్పుడు దేవుడు అతనికి తోడై ఉండెను అని వాక్యం సెలవిస్తూ ఉంటది. దావీదును తరిమినప్పుడల్లా మరి దావీదుకు తోడై ఉన్న దేవుడు అతనిని కాపాడుతూ ఉంటాడు. అతని హృదయంలో దేవుని గురించిన ధ్యానము అతనికి ధైర్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ఏ సమయంలో ఉన్నా కానీ దేవుడు నాకు తోడై ఉన్నాడనే గొప్ప ఆదరణ మరి దావీదుకి ధైర్యం పుట్టిస్తూ ఉంటుంది. ప్రియులారా, మనం రోజువారి యొక్క జీవితంలో దేవుని గురించిన ధ్యానము మనల్ని ఒక స్ట్రాంగ్గా బలమైన వ్యక్తిగా మనల్ని నిలబెడతా ఉన్నది. బలమైన వ్యక్తిగా మనము నిలబడాలి అని అంటే దేవుని వాక్యాన్ని మనము అనుదినము ధ్యానం చేస్తూ ఉండాలి. అనుదినము దేవుని వాక్యం గురించిన ధ్యానము మన జీవితంలో అది అవసరమై ఉన్నది. వాక్యమును ధ్యానించుట గొప్ప భాగ్యము. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం మనం చూసినట్లయితే, దివారాత్రమును నువ్వు వాక్యమును ధ్యానించిన ఎడల నువ్వు మార్గమును మరి వర్ధిల్లింపజేసుకుంటావని వాక్యం సెలవిస్తా ఉన్నది. దివారాత్రాన్ని దే దివారాత్రములు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించినట్లయితే మన వార్ మన మార్గాన్ని మనము మరి సరళం చేసుకుంటూ ఉంటాం. ఏ మార్గంలో మనం వెళ్ళాలో, ఏ మార్గంలో మనం వెళ్ళకూడదు, దాన్ని ధ్యానపూర్వకంగా మన వాక్యాన్ని ధ్యానించినప్పుడు దేవుడే దాన్ని మనకు మరి తెలియజేస్తూ ఉంటాడు. అందుకే మోషే యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే మోషే దేవుణ్ణి వెంబడిస్తూ వెంబడిస్తూ ఆయనతో మాట్లాడుతూ ఆ యొక్క ముప్పై ఐదో వచ్చిన ముప్పై ఐదో అధ్యాయంలో నిర్గమకాండం ముప్పై ఐదో అధ్యాయంలో మనం చూస్తే, నేను నిన్ను చూడాలి దేవా అని మరి దేవుడితో పలికినట్టు మనం చూస్తూ ఉంటాం. ఆ యొక్క ఆశ, దేవుడితో ఉండిన ఆ యొక్క ఆ ధ్యానంలో ఉండిన ఆ యొక్క తపన, దేవుణ్ణి చూడాలనే కోరిక అతనిలో కలగజేస్తూ ఉన్నది. ప్రియులారా, మన హృదయంలో దేవుని వాక్యం ఎప్పుడైతే ధ్యానిస్తూ ఉంటామో ఆ యొక్క దేవుని వాక్యము మనల్ని నిలబెడతా ఉంటుంది, మనల్ని బల బలహీన పరచనీయదు. అన్ని స్థితులను చూసి, అన్ని పరిస్థితులను చూసి మనము కృంగిపోతూ ఉంటాం. కానీ కొన్ని సమయాలలో మరి మనము స్ట్రాంగ్గా నిలబడాలి. అన్ని సమయాలలో మనం స్ట్రాంగ్గా నిలబడాలి అంటే దేవుని వాక్యమే మనల్ని అది నిలబడతా ఉంటుంది. దేవుని వాక్యం మనలో నిండి ఉన్నప్పుడు ఏది ఎంత మాత్రం మనకి హాని కలగజేయదు. నువ్వు దేనికి భయపడవు. గొప్ప ఆదరణ మనకు వస్తూ ఉంటుంది. దేవుని వాక్యం మీద మనం ధ్యానం ఉంచినప్పుడు, దేవుని వాక్యం మీద మనం లక్ష్యం ఉంచినప్పుడు గొప్ప ఆదరణ దేవుడు మనకి కలగజేస్తూ ఉంటుంది. ఈ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో, ఈ యొక్క శరీర సంబంధమైన ఈ మానవ మానవులుగా ఉన్న మన జీవితంలో దేవుణ్ణి మనము దేవునితో మనము జీవించాలి, దేవునితో ఒక స్ట్రాంగ్ ఒక స్ట్రాంగ్ బలమైన ఒక సంబంధాన్ని కలిగి ఉండాలి అని అంటే అనుదినం దేవుని వాక్యాన్ని మనం ధ్యానించడం మనము నేర్చుకోవాలి. మనం వాక్యాన్ని ధ్యానించినప్పుడు దేవుడితో దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు, మనము దేవునితో మాట్లాడుతూ ఉంటాం. ఆయన యొక్క తలంపులను, ఆయన యొక్క ఆలోచనలను మనం వాక్యము ద్వారా ధ్యా వాక్యము ధ్యానించడం ద్వారా మనము తెలుసుకుంటూ ఉంటాం. మనం ఎలా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు, మన పట్ల ఏ విధంగా ఆయన కృప చూపుతున్నాడో మరి దేవుని వాక్యం మనకు అర్థం చే అర్థం చేస్తూ ఉంటుంది. దేవుని వాక్యం మనకు విపులీకరంగా మనకి అర్థమయ్యేటట్లుగా దేవుడు మనల్ని మనకు చెప్తా ఉంటాడు. ప్రియులారా, దేవుని వాక్యాన్ని పై పైన పై పైన మనము చదువుతూ పోతే దేవుని యొక్క ఆలోచన విధానాన్ని మనము తెలుసుకోలేం. ఆయనతో మనం మాట్లాడడం, ఆయనతో మనం మరి ఉండడము ఏ విధంగా ఏ విధంగా ఆయనతో మనం మాట్లాడడం ఏం జరుగుతూ ఉంటుంది అంటే ఆయనతో సహవాసము కలిగి ఉండడం అనేది చూపిస్తూ ఉంటుంది. సహవాసం అనేది దేవుడితో మనం చేసినప్పుడు మన లోపల ఉన్న లోటుపాట్లను ఆయన సరిచేస్తూ ఉంటాడు. ఏ విధంగా మనము దేవునితో గడపాలో, ఏ విధమైన జీవితాన్ని జీవించాలో దేవుడు మనకు నేర్పిస్తూ ఉంటాడు. కాబట్టి అనుదినము దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ మనం ధ్యానం చేసి మనము కోరుకోవాలి. దేవుని వాక్యం మనకి బోధ చేస్తూ ఉంటుంది. ప్రియులారా, తద్వారా మన జీవితంలో ఉన్న, మన మనస్సులో ఉన్న ఆ చెత్తనంతటినీ మరి దేవుడు తీసివేస్తూ ఉంటాడు. వాక్యాన్ని చదవకపోతే మన మనస్సులో, మన హృదయంలో పేరుకుపోయిన చెత్త అది అలానే ఉంటా ఉంటుంది. దేవుని వాక్యం ఏమంటా ఉన్నదంటే సులువుగా చిక్కులబెట్టు ప్రతి పాపమును అది తీసివేస్తూ ఉంటుంది అన్నట్టు. వాక్యము అది రెండంచులు గల ఖడ్గము కాబట్టి మనుషుల యొక్క హృదయంలో ఉన్న ఆ యొక్క చెత్త, బలహీనతలను, ఆ యొక్క భయాలను, ఆందోళనను, కృంగదీసే ప్రతి సమస్యలను ఈ వాక్యము, దేవుని యొక్క వాక్యము అది తొలగిస్తూ ఉంటుంది. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని అనుదినం మనం ధ్యానించడం మనము నేర్చుకోవాలి. లేదంటే సముద్రంలో అలలు ఎగిసి పడుతున్నట్లుగా మన జీవితము అల్లకల్లోలంగా తయారవుతూ ఉంటుంది. కాబట్టి మనము దేవుని వాక్యం పైన ధ్యానము ఉంచుదాము. ప్రియులారా, గమనించినట్లయితే ఇశ్రాయేలీయులు అనంటే ఇశ్రాయేలీయులకు ఆ పేరు ఎలా వచ్చింది? యాకోబు ద్వారా మరి పేరు వచ్చింది. ఇశ్రాయేలీయులు అంటే దేవునితో పోరాడువాడు అని. అయితే ప్రజలు ఈ దినాలలో దేవునితో ఉండడం కంటే మానే మానేసి సమస్యలతో పోరాటాలు చేస్తూ ఉన్నారు. దేవునితో గడిపే సమయము తక్కువ. మరి ప్రతి సమస్యలతోని మనుషులతోని పోరాటాలు చేసేది ఎక్కువ. కావున ప్రభునందు ప్రియులారా, దేవునితో మనం సమయం గడపటం లేదు కాబట్టే మన హృదయంలో మానసిక ఆందోళనలు, మన హృదయంలో మరి భయంకరమైన ఆ వేదనలు వెల్లువెత్తుతా ఉన్నాయి. కారణం అంటే దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకోకపోవడం, అంటే దేవుని మీద ధ్యానం ఉంచకపోవడం మనం జరుగుతూ ఉన్నది. ఇశ్రాయేలు ప్రజలు మనం చూసినట్లయితే మాకు మాంసం లేదు, మాకు ఆహారం లేదు, మాకు మంచినీళ్ళు లేదు అని సమస్యల వైపే చూస్తూ ఉన్నారు. కానీ వారి తోడుగా ఉన్న దేవుణ్ణి వారు మరి చూడలేకపోయారు. ప్రభునందు ప్రియులారా, కాబట్టి వారు అరణ్యంలో మరి రాలిపోయినారు, పిట్టలు రాలిపోయినట్టు రాలిపోయినారు. దేవుడే వారికి తోడై ఉండి అనుదిన మన్నాను వారికి అనుగ్రహించిన, అనుదిన ఆహారాన్ని వాళ్ళకి దయచేసిన, శరీర సంబంధమైన జీవితానికి కావలసిన సమస్తమును వారికి మరి దేవుడు అనుగ్రహించినా కానీ దేవుని పైన లక్ష్యం ఉంచడం వారు మానేసి సమస్యల పైన లక్ష్యం ఉంచుతా ఉన్నారు. కాబట్టి ప్రియులారా, ఇశ్రాయేలీయుల ప్రజలు మరి వారు అరణ్యంలో పిట్టలు రాలిపోయినట్టు రాలిపోయినారు. కారణం ఏంటిదంటే దేవుని వైపు చూసి వారు దేవుని యందు లక్ష్యం ఉంచలేదు. హెబ్రీయులకు రాసిన పత్రికలో పౌలు అంటున్నాడు, యేసు వైపు మీరు లక్ష్యం ఉంచండి. యేసు వైపు మనము లక్ష్యం ఉంచాలి. యేసు వైపు మనము లక్ష్యం ఉంచకపోతే మన జీవితమును మనము ముందుకు కొనసాగింప చేయలేము. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఎలాంటి సమస్యనైనను, ఎలాంటి మరి వేదననైనను, ఎలాంటి భారత భారభరితమైన జీవితమునైనను మనం జీవించుతున్నట్లయితే, దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసినట్లయితే, ధ్యానము చేసి మనము ఊరుకున్నట్లయితే దేవుడు మన పట్ల తన పనిని తను జరిగిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రతి సమస్యను మనం ఎదిరించాలి, ప్రతి సమస్యను మనం అధిగమించాలి. విజయ బాటలో మనం నడవాలి అంటే అనుదినము దేవునితో సహవాసం చేస్తూ, దేవుని వాక్యంతో సహవాసం చేస్తూ, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ మన విశ్వాస జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళినట్లుగా, ఆధ్యాత్మిక జీవితంలో దేవుడు మనల్ని ఎదిగింపజేయనట్లుగా తన కృప మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.
Audio Jungle.